శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా అనుకున్న పనులన్నింటినీ కూడా తక్షణం జరిపించేటువంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి తెలియజేయాలి అనుకుంటున్నానండి. ఏదైనా ఒక పని అనుకున్నాము అంటే కనుక దానికి ఎన్నో ఆటంకాలు వచ్చి ఆగిపోతూ ఉన్నాయి, ఆ పని ముందుకు వెళ్ళటం లేదు, దాన్ని మేము ఎలా ముందుకి తీసుకుపోవాలి అని ఆలోచించే వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. స్విచ్ వర్డ్ అనేది చాలా చిన్న పదం అన్నమాట. ఈ చిన్న పన్ పదంతో మీకు ఊహించనటువంటి, మీకు కానటువంటి పని అంటూ ఏది కూడా ఉండదు. అంతటి పవర్ఫుల్ వర్డ్ గురించి తెలియజేయబోతూ ఉన్నాను. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో మీ అందరికీ కూడా రెండు వర్డ్స్ అనేవి వస్తాయండి. ముందుగా అయితే ఒకటి మనకి బ్లాకేజెస్ తొలగి తొలగించడానికి, రెండవది వచ్చేసి మన పనిని ముందుకు జరిపించేటువంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనమాట. ఏది దేనికోసం అనేది మీకు క్లియర్గా తెలియజేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజైతే కూడా మీ అందరికీ ఎవరైతే ఒక పని మీద బయటికి వెళుతున్నప్పుడు కానీ, లేదు ఏదైనా ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టి ఉంటే కనుక అది ఎంత ప్రయత్నించినా కూడా దానిలో అభివృద్ధి అనేది జరగటం లేదు. అంటే మేము ఎలా అయితే మొదలు పెట్టామో అది అక్కడే ఉంది, అంటే అంతకు మించి ముందుకు వెళ్ళట్లేదు, దానిలో మాకు ఎలాంటి లాభము అనేది రావటం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ పని అస్సలు అవ్వటం లేదు అనుకునే వాళ్ళు ఈ యొక్క స్విచ్ వర్డ్ని అయితే చాట్ చేసి చూడండి. కేవలం ఇరవై నాలుగు గంటల్లో అద్భుతాలు అనేది మీరు చూస్తారనమాట. అది ఎందుకు ఆగిపోతుంది అంటే కనుక ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే మన మీద ఉండేటువంటి చెడు దృష్టి, గ్రహ దృష్టి, నరదృష్టి, నరఘోష ఇలాంటి వాటి వలన కూడా మనకు జరగాల్సిన పనులు అనేవి సకాలంలో జరగకుండా కొంతమంది అయితే ఇంకా అనారోగ్యాల పాలవుతూ కూడా ఉంటారనమాట. వారందరికీ కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ముందుగా ఏం చేస్తారంటే అభివృద్ధి జరగటం లేదు అనుకున్న వాళ్ళు మీ అందరికీ కూడా ముందు ఒక వర్డ్ అనేది స్విచ్ వర్డేనండి, అది కూడా అది తెలియచేస్తాను. మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపార స్థలానికి వెళ్ళే ముందుగా, ఇంటిలో నుంచి బయలుదేరే ముందుగా ఇప్పుడు ముందు చెప్పబోయేటువంటి ఈ స్విచ్ వర్డ్ని ఇరవై ఎనిమిది సార్లు కానీ నలభై ఎనిమిది సార్లు కానీ చార్ట్ చేయండి. ఎప్పుడైనా కూడా మనం స్విచ్ వర్డ్స్ అనేవి ట్వంటీ ఎయిట్ టైమ్స్ కానీ ఫార్టీ ఎయిట్ టైమ్స్ కానీ చార్ట్ చేయటం వలన అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. మరొక సందేహం రావచ్చండి, ఎవరు జపించవచ్చు ఎవరు జపించకూడదు అని. ఇలాంటి స్విచ్ వర్డ్స్కి అయితే ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటి రూల్స్ అనేవి ఏమీ లేవండి. మీరు ఏ సమయంలో ఏ సందర్భంలో ఉన్నా, అంటే నాన్ వెజ్ తిని ఉన్నా, పీరియడ్ టైంలో ఉన్నా కానీ ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేది చార్ట్ చేయవచ్చు అన్నమాట.
అయితే మీరేం చేస్తారంటే, మీకు ఒకవేళ ఎవరికైనా ఎగ్జాంపుల్గా ఏ దేనికోసం వాడాలి, ఎలాంటి సందర్భంలో వాడాలి అనే దాని గురించి తెలియచేస్తున్నాను కాబట్టి మీకు ఎన్నో ఎంతో కాలం నుంచి వివాహం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఎన్నో సంబంధాలు చూసి ఉంటారు. ఏవైనా సరే ఇంటి దాకా వస్తున్నారు, ఓకే అనుకుంటున్నారు, కానీ అది అక్కడే ఆగిపోతూ ఉంటుంది. అదేమవుతుందంటే ఒక్కొక్కసారి మనకు తెలియకుండా మన నెగిటివిటీ అంటే మనలో ఉన్నటువంటి దోషాల వలన కావచ్చు, మనపై ఉన్నటువంటి చెడు దృష్టి వలన కావచ్చు, ఇట్లా కొన్ని కొన్ని ఇది అనేది ఉంటుందన్నమాట. అవి సైంటిఫిక్గా తీసివేయాలి అంటే కనుక ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ దోషాలను తొలగింపచేసేటువంటి ఈ యొక్క పవర్ఫుల్ స్విచ్ వర్డ్, బ్లాకేజెస్ని తీసివేసేటువంటి స్విచ్ వర్డ్ అది వచ్చేసి release oil, release oil, release oil. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు నలభై ఎనిమిది సార్లు కానీ ఇరవై ఎనిమిది సార్లు కానీ చార్ట్ చేయండి. ఖచ్చితంగా ముందుగా మీలో ఉన్నటువంటి బ్లాకేజెస్ అన్నీ తొలగిపోతాయన్నమాట. మీ పనికి ఏదైతే అడ్డుపడుతూ ఉందో, మీ యొక్క సంతోషానికి ఏదైతే కారణమవుతుందో, మీకు తెలియకుండా మీ మీద ఏ చెడు గ్రహ దృష్టి అయితే తగులుతూ ఉందో అవన్నీ కూడా తొలగించబడతాయన్నమాట. దానికోసమే ముందుగా మీరు ఈ యొక్క రిలీజ్ ఆయిల్ అనేటువంటి ఈ స్విచ్ బోర్డ్ని అయితే చార్ట్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు వ్యాపారానికి అంటే ఆఫీసుకు వెళ్ళే ముందుగా కావచ్చు, లేదు వివాహం కోసం చూసేవారైతే కనుక మీరు ప్రతిరోజు కూడా సాయంత్రం పూట పడుకోబోయేటప్పుడు కావచ్చు, ఉదయం నిద్ర లేచిన తర్వాత ఎనీ టైం మీకు కుదిరిన సందర్భంలో మూడు పూటలా కూడా ఉదయం ట్వంటీ ఎయిట్ టైమ్స్, మధ్యాహ్నం ట్వంటీ ఎయిట్, సాయంత్రం ట్వంటీ ఎయిట్ టైమ్స్, ఇలా మూడు పూటలా కూడా జపించి చూడండి. మీరు ఎదురు చూస్తున్నటువంటి మంచి రోజులు అనేవి మీకు కావలసినటువంటి ఒక మంచి వివాహ సంబంధమైన కావచ్చు, లేదంటే మీరు ఎదురు చూస్తున్నటువంటి మీ వ్యాపారంలో గ్రోత్ అంటే మీ వ్యాపారంలో అభివృద్ధి కూడా జరుగుతుందన్నమాట. అలా కాదు, మేము ఇంకా ఎంత సంపాదించినా కూడా అదెందుకో మాకు చేతిదాకా వస్తుంది, మేము తీసుకుందాం అనుకునే లోపు చేజారిపోతూ ఉంటుంది, మాకు అదృష్టం అనేది లేదనుకుంటా అనేవాళ్ళు మరొక అద్భుతమైనటువంటి పవర్ఫుల్ వర్డ్ గురించి చెప్తున్నానండి. ఆ వర్డ్ అయితే చిన్నదే కానీ ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. ఊహించని స్థాయిలో మీకు ఫలితాలను ఇచ్చేటువంటి పవర్ఫుల్ వర్డ్. ఎంతోమంది ప్రయత్నం చేసి ఎంతో మంచి అనుభవాలను పొంది ఎంతో జీవితంలో రాణించగలిగినటువంటి ఎందరికో ఉపయోగపడినటువంటి ఈ పవర్ఫుల్ వర్డ్ అనేది కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఖచ్చితంగా ఇరవై ఎనిమిది సార్లు కానీ నలభై ఎనిమిది సార్లు కానీ జపించండి. దీనిని మీరు కూర్చున్న వ్యాపార స్థలంలో నుంచే జపించుకోవచ్చు. లేదు వివాహం కోసం చూసే వాళ్ళైతే మీరు ఎప్పుడైతే సంబంధం కోసం అంటే వివాహ సంబంధం కోసం చూడటానికి వెళుతున్నారో, లేదా మీ పెళ్లి ముహూర్తాల కోసం దేనికోసమైనా చూడటానికి వెళుతూ ఉన్నారు, ఈరోజే మా ఇంట్లో శుభకార్యం మొదలు పెట్టుకొని ఉన్నాము, మాకు ఇది ఇంతటితో ఆగిపోకుండా చక్కగా ముందుకు వెళ్ళాలి, మా వివాహం అనేది ముందుకు జరగాలి అంటే ఎలాంటి అడ్డంకులు ఆటంకులు లేకుండా జరగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ స్విచ్ బోర్డ్ని జా చార్ట్ చేయండి. అలాగే వ్యాపార స్థలంలో కూడా ఏం చేస్తారంటే కనుక మీరు వ్యాపారంలో ముందుగా కూర్చుని మీ యొక్క ఆఫీసు ఏదైతే ఉంటుందో దానిలో కూర్చోటానికి వెళ్ళిన సమయంలో ఒక్క గ్లాసు నిండా కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది వేసి వాటర్ని పోసి అందులో ఒక్క నిమ్మకాయని ఉంచండి. దానికి ఉపయోగించేటువంటి గ్లాస్ ఏదైతే ఉందో అది గాజు గ్లాసుని తీసుకోండి. ఎలాంటి స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ అస్సలు యూస్ చేయవద్దన్నమాట. గాజు గ్లాసులో కొద్దిగా రాళ్ల ఉప్పు, వాటరు, పసుపు వేసి ఆకుపచ్చ నిమ్మకాయ అనేది వేయండి. ఖచ్చితంగా మీకున్న బ్లాకేజెస్ అనేవి తొలగిపోతాయి అన్నమాట. అలా చేసుకున్న తర్వాత ముందుగా చెప్పినటువంటి ఈ స్విచ్ బోర్డ్ని అయితే రిలీజ్ ఆయిల్ అనే స్విచ్ బోర్డ్ని అయితే ట్వంటీ ఎయిట్ టైమ్స్ అయితే మీరు చార్ట్ చేయవలసి ఉంటుందన్నమాట. అలా చార్ట్ చేసిన తర్వాత మరొక ముఖ్యమైనటువంటిది ఇప్పుడు చెప్తున్నది అద్భుతమైన స్విచ్ బోర్డ్, ఇది వచ్చేసి ఎమరాల్డ్ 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 ఎమరాల్డ్. ఈ స్విచ్ బోర్డ్ని కూడా ట్వంటీ ఎయిట్ టైమ్స్ అయితే చార్ట్ చేయండి. మీ జీవితంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కానీ మీ పనులు విజయవంతంగా సాగటం కోసం అయితే అద్భుతంగా పనిచేసేటువంటి స్విచ్ బోర్డే ఈ ఎమరాల్డ్ ఎమరాల్డ్ ఎమరాల్డ్. విన్నారు కదా, ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. లేదు మాకు రెండూ కూడా కలిపి చదువుకుంటే ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అంటే అస్సలు ఏమీ ఉండదండి. మీరు ఎలా చదువు చదవాలి, మాకు ఏది కంఫర్ట్గా ఉంటుంది అనుకుంటారో ఆ విధముగా చదువుకోవచ్చు. ఏం చేస్తారంటే కనుక release oil and emerald, release oil emerald, release oil emerald. మీకు తెలియకుండా మీకున్నటువంటి బ్లాకేజెస్ అన్నీ తొలగిపోయి మీ పనులన్నీ ముందుకి సాగాలి అంటే ఈ విధంగా మీరు ఈ యొక్క స్విచ్ బోర్డ్ని చార్ట్ చేస్తున్నారనమాట. రిలీజ్ ఆయిల్ ఎమరాల్డ్ దీనిని చార్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల్లో మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో దానిని మీరు ఊహించని స్థాయిలో పొందగలుగుతారనమాట. అది మీ యొక్క పర్సనల్గా ఏదైతే మీరు మనసులో తలుచుకొని మీ కోరిక ఏదైతే చెప్పుకొని ఉంటారో, మీ సమస్య ఏదైతే తీరాలి అని అనుకొని ఉంటారో దాని గురించి చెప్పుకున్న తర్వాత ఈ స్విచ్ వర్డ్ని చార్ట్ చేయండి. ఖచ్చితంగా మీ ఊహకందని అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా ప్రమోషన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. Thank you.